సో టిక్‌టాక్ మే ఫస్ట్‌లో స్టార్ట్ చేశారు. అండ్ ఈ కోట్స్ ఎప్పుడు చెప్పడం స్టార్ట్ చేశారు? అబ్బాయిల నుంచి అప్పుడేనా?
మే ఫస్టే.
ఇంకా మీకు అనిపించింది ఎందుకు అబ్బాయిల మీద అంత చెప్పడం? అంటే అబ్బాయిలు మంచోళ్ళు, I know that, ఎందుకంటే నేను కూడా ఒక అబ్బాయిని కాబట్టి. అబ్బాయిలు అమాయకులు అని నాకు తెలుసు కాబట్టి.
మీరు చాలా స్మార్ట్గా ఉన్నారండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు బిస్కెట్లు మీరేస్తున్నారు.
అబ్బాయిలు మంచోళ్ళని అన్నారు కదా, సో నేను ఏదో ఒకటి చెప్పాలి కదా మీకు కూడా.
ఆ! ఛీ! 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 అట్లా ఎందుకు అబ్బాయిల గురించి ఎక్కువ పొగడ్డం అని పబ్లిసిటీ స్టంట్ అని చెప్పేసి అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
అంటున్నారు కదా, నేను కూడా అదే అనుకుంటున్నాను అని అనండి, సూపర్గా ఉంటుంది.
ఆ! నేను అనుకుంటున్నాను అనేది రైట్ now కాదు. పర్టిక్యులర్‌గా కాదు. కొంతమంది అనుకుంటే నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా అంతే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయిల గురించి చెప్పాలి అంటే నాన్న గ్రేటా కాదా?
Always great. మన మదర్ కూడా గ్రేటే కదా!
నాన్న గ్రేటా కాదా? నేను అడిగిన దానికి చెప్పండి.
గ్రేటే. ఓకే.
బ్రదర్ గ్రేటా కాదా?
గ్రేటే. హ్మ్.
బాబాయ్ గ్రేటా కాదా?
గ్రేటే.
మావయ్య?
గ్రేటే.
ఎవ్రీ రిలేషన్షిప్లో అబ్బాయి గ్రేటా కాదా?
ఆ!
గ్రేట్ కదా. మరి లవ్లో కూడా అబ్బాయి గ్రేట్.
ఆ! <clears throat> ఇంకా నేను చెప్తాను. మీకు కూడా రివర్స్ చేయాలి కదా! సో, అమ్మ గ్రేటా కదా? అమ్మ గ్రేటా కదా?
నేను అమ్మ గ్రేట్ కాదని, అమ్మ గ్రేట్ కాదని ఒపీనియన్ చెప్పలే.
ఇక ఇక్కడ నేనే ఆ!
మీరు ఏమడిగారు? అబ్బాయిలు ఎందుకు గ్రేట్ అని అడిగారు. నేను ఎవ్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మ కాదు గ్రేట్ అని చెప్పలేదు.
ఆ!
ఫస్ట్ ఎవ్రీ పాయింట్ ఆఫ్ వ్యూలో అబ్బాయి ఎందుకు గ్రేట్ అని అడిగిన దానికి నిరూపణ ఇచ్చా. ఇప్పుడు అమ్మాయిల గురించి ఇస్తా.
అవును.
అమ్మ గ్రేటా కాదా?
ఆ! హ్మ్.
భార్య గ్రేటా?
చెప్పండి. చెప్పండి.
భార్య గ్రేటా? భార్య గయ్యాలి అంటారు, గయ్యాలి భార్య దొరికిందిరా అంటారు తప్ప భార్యని గ్రేట్ అన్నారు.
Always great. ఆ!
అంటే ఫస్ట్ అమ్మ గ్రేట్, తన పుట్టిన కూతురు గ్రేటే, అమ్మమ్మ గ్రేట్, అత్తయ్య గ్రేట్, ప్రతి వరుస గ్రేట్, కానీ భార్యని గ్రేట్ అని.
అవును. హ్మ్. హ్మ్.
అంటే ఒక వ్యవస్థలోని అబ్బాయి కంటే ఒకటి కరెక్ట్ కాదు అని అనిపించుకునేది ఎవరైనా ఉన్నారంటే భార్య, అవునా?
హ్మ్. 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 అంటే మీరెలాంటి వాళ్ళు?
అందుకని అబ్బాయిలే గ్రేట్.
మీరెలాంటి వాళ్ళు?
నేను
గయ్యాళి కోడలా?
నా భర్తకి గయ్యాలని, మా అమ్మకి కూతుర్ని, మా నాన్నకి బంగారాన్ని, తర్వాత మా మామగారికి అత్తగారికి ఒక కూతుర్ని,
ఆ! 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 అబ్బా! మీ కొడుకులకు తల్లి.
అంతే.
అంటే మీరు మీ హస్బెండ్‌కి మాత్రం గ్రేట్ కాదు.
గ్రేట్ కాదు ప్రతి అబ్బాయికి గ్రేట్.
ఎందుకు అట్లా? అంటే I think so రిలేషన్స్‌లో, ఇద్దరు రిలేషన్స్‌లో ఐదర్ మీరైనా బ్యాలెన్స్‌డ్ ఉండాలి. అంటే బాయ్స్ అయినా బ్యాలెన్స్‌డ్ ఉండాలి. అంటే మీ భర్తని మీరు ఎప్పుడు టార్చర్ పెడుతుంటారా ఎట్లా అంటే? హ్మ్.
ఒక మాట చెప్పనా, ప్రతి తల్లి ఒక్కొడుక్కి గ్రేట్ అవుతుంది, కానీ ప్రతి భార్య ప్రతి భర్తకి గ్రేట్ అవ్వదు ఏ విషయంలో అయినా.
హ్మ్. చెప్పండి. హ్మ్. హ్మ్.
అరే ఒక క్షణం కాఫీ అంటే ఒక కూతురు కదా, ఆమె చాలా సౌకర్యాలు అనుభవించేసి వస్తుంది.
హ్మ్.
వీడికి 6 గంటలకు లేచి కాఫీ ఇవ్వాలంటే అమ్మాయి వల్ల కాదు.
హ్మ్.
ఒక సెకండ్ లేట్ అయిందంటే అయ్యో నా భార్య అక్కడ ఎంతో సుఖంగా వచ్చింది, ఇప్పుడు వచ్చి నాకు కాఫీ ఇవ్వలేకపోతుంది అని ఈ మైండ్ సెట్తో అబ్బాయి ఆలోచించడు.
హ్మ్.
మా అమ్మ ఉంటే టంగని బెల్ల 6 కొట్టగానే నాకు కాఫీ ఇచ్చేదని మాత్రమే ఆలోచిస్తాడు.
హ్మ్.
కాబట్టి భార్య ఆ పొజిషన్ని, అమ్మ పొజిషన్ ఎప్పటికీ చేరుకోలేదు, కానీ కూతురు మాత్రం అమ్మ పొజిషన్కి చేరుకోగలదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతి భర్తకి యువరాణి కాకపోవచ్చు, కానీ భార్య ప్రతి తండ్రికి తన కూతురు యువరాణి కదా.
హ్మ్. కానీ పీహెచ్‌డీలు ఎక్కడ నేర్చుకున్నారు?
ఏంటి మీ ఫేస్ చూస్తే అలా వచ్చేస్తున్నాయి.
ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నారు?
ఎందుకండి బాబోయ్! సరే.
చెప్పాను.
టిక్‌టాక్‌లో కొన్ని వస్తున్నాయి. అంటే నాకు కూడా నచ్చట్లేదు. చాలా వరకు నచ్చట్లేదు. మ్యాక్స్ కొన్ని చాలా మీలాంటి మంచోళ్ళున్నారు. అట్ the same time కొంతమంది చెడ్డోళ్ళు కూడా ఉన్నారు. రిలేషన్‌లో కొట్లాడుకుంటుర్రు, తిట్లు కొట్టుకుంటుర్రు. ఎందుకు అదంతా టిక్‌టాక్‌లో చెత్త అంతా ఎందుకు?
అబౌట్ ఫేమ్
అబౌట్ ఫేమేనా? పక్కా.
అంతే పక్కా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒకరిని ఎదవా అంటే 2 లక్షల మంది వింటారు.
హ్మ్. అవునా? ఓకే.
అదే నేను ఒకరిని మంచోడు అంటే 10 మందే వింటారు.
హ్మ్.
అదే టిక్టాక్లో ఉన్న ఇది వ్యూస్ ఎవరికి ఇస్తారంటే లా నుంచి వా వరకు బూతులు మాట్లాడే లైలా పారికి వ్యూస్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేం తప్పు మాట్లాడితే వ్యూస్ వస్తున్నాయి.
హ్మ్.
uppal balu చేసే వీడియోకి వ్యూస్ వస్తున్నాయి.
హ్మ్.
కానీ నాకంటే బాగా చేసే వాళ్ళు ఉన్నారు, నాకంటే కొంచెం తక్కువగా చేసే వాళ్ళు ఉన్నారు, నాకంటే ఇంకా బాగా చేసే బెటర్గా చేసే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి వ్యూస్ రావట్లేదే.
హ్మ్. హ్మ్. ఎందుకంటారు? అంటే సొసైటీని మొత్తం కూడా నెగెటివ్ అట్రాక్ట్ చేస్తుందా? I think so అంతేనా?
అంతే Negative Negative.
negative.
ఒకరిని తిట్టినప్పుడు మనం పడే ఆనందం అది, అబ్బా రే నెక్స్ట్ తిట్టు ఏమొస్తుందిరా అని వింటారే తప్ప, ఒకరిని పొగుడుతుంటే అరే నేనున్నగా వాడు గ్రేట్ ఏందిరా అనిపిస్తుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే.
మళ్ళీ మీరెలా అయిపోయారు? మంచి పాజిటివ్‌గా వచ్చేసారు ఎలా? అంటే?
ప్రతి కుక్కకి ఒక రోజు వస్తా అన్నట్టు నాకు కూడా వచ్చిందండి బాబు.
<laughs> అలా ఏం లేదు. అంటే పాజిటివ్ కూడా ఉంటది. It's take time. But negative ఉంటది. నెగెటివ్ తొందరగా అట్రాక్ట్ అవుతది. పాజిటివ్ లేట్‌గా.
నాకు వచ్చిన కామెంట్స్లోని ప్రతి కుక్కకి ఒక రోజు వచ్చింది, అది ఇప్పుడు ట్రెండ్ నీది నడుస్తుంది అని అన్నాడు ఒకడు.
హ్మ్.
అందుకని ఈ డైలాగ్ చెప్పిన. కుక్కతో పోల్చారంటే కుక్క విశ్వాసంగా అయినా ఉంటుంది, మనుషులు ఈ రోజుల్లో అది కూడా ఉండట్లేదు కదా.
అబ్బా! మీరు ఎంత అన్ని పాజిటివ్ ఇంగో మీరు మాట్లాడేది పాజిటివే. మీరు తీసుకున్నది కూడా పాజిటివే.
అంతే. ఒకరిని వెధవ అన్నాడు అనేసి, వెధవ అంటే 1000 ఏళ్ళు వర్ధిల్లు అంట మా అమ్మమ్మ చెప్పింది నాకు.
ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్నప్పుడు మా మమ్మీ వెధవ అని తిడితే నేను ఏడ్చేదాన్ని, వెధవ మోహన్ దానా అని తిడితే ఏడ్చేదాన్ని, మరి మా అమ్మ తిడుతుందని.
హుహు. హ్మ్. ఓకే.
వెధవ అంటే 1000 ఏళ్ళు వర్ధిల్లు అని. ఒకడు నన్ను 1000 ఏళ్ళు వర్ధిల్లు అని దీవిస్తున్నాడు, ఎవరి దిష్టి పడకుండా చూస్తున్నాడు, ఇంకేం కావాలండి బాబు.
హ్మ్. హ్మ్.
సో నేను అదే తీసుకుంటా.
ఎంత క్యూట్‌గా మాట్లాడుతున్నారు. ఎంతవరకు చదువుకున్నారు?
డిగ్రీ కంప్లీటెడ్, లా చేద్దాం అనుకుంటున్నాను.
ఆ! ఎక్ ఆ!
నాది జర్నలిజము.
ఎందుకు లా చేసి ఎందుకు కేసులేస్తారేంటి మా అందరి మీద? అంటే I mean to say మా అందరి మీద అని కాదు. కొంతమంది మీద.
అంటే మీరు మీ భార్యని ముందే ప్రీ ప్లాన్డ్గా ఇలా బాధ పెట్టాలని చూస్తున్నారా ఏంటి?
<chuckles> అంటే బేసిక్‌గా నేను పెళ్లి చేసుకోవాలనుకోవట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
సన్యాసం తీసుకుంటారా?
సోలోగా ఉండడమే so better I think so. ఆ!
సరే అయితే సోలోగా ఉండడం సో బెటర్.
హ్మ్. హ్మ్.
డన్, మంచిది.
సో, లా చేసుకొని ఏం చేస్తారు? చేయాలనుకోలేదు.
సమాజానికి ఉపయోగపడే పెద్ద పెద్ద పనులు ఏం చేయాలని అనుకోవట్లేదు.
హ్మ్.
సమాజం నేను చెప్పే మాటలు ఏమి ఉంది కాబట్టి.
హ్మ్.
సో నేను లా చేయాలన్నది నా ప్యాషన్ కాబట్టి చేయాలనుకుంటున్నాను.
ఓకే. సాయి దివ్య గారికి బాగా కమర్షియలు, బాగా ప్రౌడు, బాగా యాటిట్యూడ్ అని అంటున్నారు. దానికేమంటారు?
నీకు యాంకరింగ్ చేసేవాడు ఈరోజు చాలా బాగా యాటిట్యూడ్ పర్సన్, వాటితో నువ్వు యాంకరింగ్ చేయకు, వెళ్ళకు ఇంటర్వ్యూకి అని నాకు చాలామంది చెప్పారు. కానీ నేను ఇక్కడికి వచ్చి కూర్చున్న రోజు మీరు అలా అనిపించలేదు నాకు. సేమ్ ఎగ్జాంపుల్ నా దగ్గర నుంచి కూడా ఆన్సర్ అదే. మీకు నేను అలా అనిపించట్లేదు కదా.
నాకు అనిపించట్లేదు అంటే యాజ్ మనం మాట్లాడు
మరి మీరు నలుగురు చెప్పండి, తన గురించి తను చెప్తుంటే ఎవడు విండు, మీరు చెప్తే వింటారు కదా.
మాకు బాగా కౌంటర్లు పడుతున్నాయి, ఇది ఎడిటింగ్లో కట్ చేసుకో. ఓకే, కమింగ్ టు ఎక్కడ మాట్లాడాలి, ఏం మాట్లాడినా కానీ నాకు రివర్స్ కౌంటర్లో పడుతుంటాయి కదా.
అయ్యో.
సో కొంచెం కామిక్ వేలోకి వచ్చేద్దాం. అండ్ ఇప్పటివరకు ఎనీ రిలేషన్షిప్స్ ఏమైనా ఉన్నాయా?
రిలేషన్షిప్స్ మా మదర్తో, మా ఫాదర్తో.
లైక్ నా బొంద, నా బొంద. ఎవరైనా ఈ ఏజ్లో ఎవరైనా రిలేషన్షిప్ అడిగితే ఏమంటారు? సంథింగ్ ఎల్స్ ఒక అబ్బాయితో ఉండే, సంథింగ్ ఎల్స్ ఒక కొన్నాళ్ళు రిలేషన్లో ఉండే అని చెప్పేసి అంటారు. మా మదర్తో, మా ఫాదర్తో, మా అన్నయ్యతో అలా అంటారు ఎవరైనా?
ఇలా చాలా రిలేషన్షిప్స్ ఉన్నాయి కదండి, అవన్నీ రిలేషన్షిప్స్ కావా? మీరు రిలేషన్షిప్స్ అన్న అబ్బాయితో అని అడగలే కదా.
సరే, ఒక అబ్బాయితో రిలేషన్లో ఏమైనా ఉన్నారా అంటే లైక్ లవ్ అండ్ చేయడం అని అలాంటివి.
లవ్ బేకార్ నమ్మను నేను.
లవ్ బేకర్ నమ్మరు. ఎందుకు? మళ్ళీ
నా చుట్టూ చాలా రిలేషన్షిప్స్ ఉన్నప్పుడు కొత్త రిలేషన్షిప్ నాకు అక్కర్లేదు ఇప్పట్లో.
నీ చుట్టూ ఏమున్నాయి రిలేషన్షిప్లో? అండ్ మా మదర్ ఫాదర్ ఇవన్నీ ఉన్నాయి.
మదర్, ఫాదర్, అన్నలు, తమ్ముళ్ళు, బావలు, మరదళ్ళు చాలామంది ఉన్నారు.
లవ్ అవసరం లేదు అంటే
వీళ్ళందరూ చూపించేది లవ్వే కదా.
ఇప్పుడు అన్నీ ఒకటే ఎట్లా అవుతాయి? అమ్మ చూపించే ప్రేమ వేరు, నాన్న చూపించే ప్రేమ వేరు, బావ చూపించే ప్రేమ వేరు.
సరే అయితే ఇప్పుడు మీరు సింగిల్గా ఉందాం అనుకుంటున్నారు కదా, ఎందుకు?
ఈ చెత్త అంతా ఎందుకులే, నాది వదిలే, నా పాయింట్ ఆఫ్ వ్యూ వదిలేదు, మీ పాయింట్ ఆఫ్ వ్యూ గురించి మాట్లాడండి.
నేను కూడా మీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచించి సింగిల్గా ఉందాం అనుకుంటున్నా.
సంథింగ్ ఎల్స్ మనం ఒక కాఫీ షాప్కి వచ్చినా ఒక మాటలు చెప్తున్నాం, I'm the cheater అని చెప్పేసి మీ దృష్టిలో అనుకుంటున్నారు, but I'm the good person అని క్యారెక్టర్ మొత్తానికి తెలియాలి. సో ఇది ఒక కాఫీ షాప్ అండ్ మనం మాట్లాడుకుందాం.
కాఫీ తెప్పిస్తే బాగుంటుందేమో.
దేవుడా అయిపోయిందా?
కాఫీ షాప్ అన్న మూడ్ రావట్లే ఇప్పుడు, అందుకని కాఫీ తెప్పిస్తే కాఫీ షాప్ అన్న ఒక ఫీల్ వస్తుంది.
సరే, ఇది ఒక పార్క్. ఆ పార్క్ పల్లి బట్ట అడగండి, అర్థమవుతుందా? సంథింగ్ ఎల్స్ ఒక ఎక్కడైనా కూర్చున్నాం, మనం మాట్లాడుతున్నాం మన లైఫ్ గురించి అండ్ అన్నిటి గురించి.
కానీ చైర్స్లో కూర్చున్నాం కదా, ఆ మూడ్ కూడా వస్తుంది.
పరిగెడదాం పార్క్ ఇప్పుడు, పిచ్చి కాకపోతే.
చెప్పండి.
సో ఓకేనా? సో అలా వచ్చింది, మనం మాట్లాడుకోవాలి. అట్ the same time నన్ను మీరు ప్రపోజ్ చేయడం, లేకపోతే ఆ సిచ్యువేషన్ అక్కడ ఏమైతే అది జరుగుదాం.
నేను ప్రపోజ్ చేయను, మీరు చేయండి.
అంటే అబ్బాయిల గురించి మాత్రం చెప్పొచ్చు. ఇది సీన్ ఇప్పుడు చెప్తా, మీరు నన్ను ప్రపోజ్ చేయాలి.
అవునా? సరే చేద్దాం.
బా, thank you so much. Scene 1 take 1 action, Tarzan కా స్కూల్ యాక్షన్.
హలో.
మనం ఆల్రెడీ రిలేషన్లో ఉన్నాం. ఓకే,
అరే బేవకూఫ్ ఇప్పుడే వచ్చినవేంద్ర?
నీకు ఏ టైంకి రమ్మన్నా నువ్వు ఏ టైంకి వచ్చినావు? నీకు అసలు మైండ్ పనిచేస్తలే.
నన్నేనా తిడుతుంది?
మీరు ఇప్పుడు నాకు బాయ్ ఫ్రెండ్ కదా, నేను బాయ్ ఫ్రెండ్ ఇలాగే తిడతా.
ఓ ఓ ఓ ఓకే ఓకే. బాయ్ ఫ్రెండ్స్ ఇట్లా తిడతారా? ఓకే.
అరే కొంచెం ఇప్పుడు చెప్పిన టైంకి రావాలా లేదా నువ్వు?
యా బేబీ, కానీ నేను కొంచెం ఏమంటారు
బేబీ అయింది మీ అమ్మకి అయ్యకి పుట్టినానా నేను? బేబీ అయింది.
అట్లా కాదు కన్నా, నేను అంటుంది ఏంటి అంటే రావడానికి టైం పడుతుంది. Try to understand me. అంటే ఆఫీస్లో వర్క్స్ అవన్నీ ఉండడం వల్ల,
మరి ఆఫీస్లో వర్క్ ఉన్నప్పుడు లవ్ ఎందుకు చేస్తున్నావురా?
అంటే నిన్ను సాధించిన తర్వాత జాబ్ చేద్దామని చెప్పేసి అని. ఆల్రెడీ
అంటే ఇప్పుడు నేను నీకేం లేదు, నువ్వు రోడ్డు బేవర్స్గా నిన్ను ప్రేమించాలా నిన్ను?
ఇప్పుడు జాబ్ చేస్తున్నా కదా కన్నా, ఎందుకు అలా అంటున్నావు?
మరి ఇప్పుడు చేస్తున్నా చేయట్లేదు, నువ్వే ముఖ్యం, జాబ్ గురించి తర్వాత ఆలోచిస్తాను అంటే నీకు ఏది వస్తే నోటికి అది వాగేస్తావా?
అంటే నువ్వే ముఖ్యం కాదు, నువ్వే ముఖ్యం, కానీ నిన్ను పోషించాలన్నా నాకు ఒక జాబ్ కావాలి కదా.
మరి పోషించడానికి జాబ్ కావాలన్నప్పుడు జాబ్లో సెటిల్ అయ్యాక లవ్ చేయొచ్చు కదా.
అప్పుడు నువ్వు దొరకవు కదా, అప్పుడు నువ్వు దొరకవు కదా.
ఎప్పుడు ఇప్పుడు నేను ముసల్దాన్ అయిపోలే కదా.
అంటే దొరకడం అంటే సంథింగ్ ఎల్స్ నా మీద కాకుండా ఇంకా పెళ్ళి అయిపోయి ఉండొచ్చు, లేకపోతే ఎవరితోనే ఉండొచ్చు. అందుకోసమే ఇంకా ఫస్ట్ నిన్ను జయించిన తర్వాత జాబ్లు చేయిద్దాం అని చెప్పేసి అని ఏ అబ్బాయినా కోరుకునేది.
ఇప్పుడు నేను కూడా అనుకుంటున్నా జాబ్లో జయించిన వాడినే పెళ్లి చేసుకుందామని.
ఇప్పుడు నేను జాబ్లోనే ఉన్నా, కంఫర్ట్గానే ఉన్నా కదా. ఇప్పుడు జస్ట్ ఒక 5 minutes late అయింది, ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాం కదా. ఇప్పుడు చెప్పు ఏంటి?
ఇప్పుడు ఏం లేదు.
చెప్పు.
ఇప్పుడు బేసికల్లీ ఇప్పుడు కాఫీ షాప్ అని చెప్పి నువ్వు కాఫీ కూడా ఆర్డర్ చేయలే అంటే నువ్వు ఎంత పీసినా చదువు ఇక్కడ తెలిసిపోయింది. ఇంత పీసినా సొడివి రేపు పొద్దున్న నా నీడ్స్ కానీ ఇలాంటివన్నీ తీరుస్తావు నేను ఎట్లా అనుకోవాలి?
కాఫీ ఆర్డర్ చేసా ఎప్పుడో, క్యాపెచినో నీకు ఇష్టమని నాకు తెలుసు, కాకపోతే కాఫీ రావడానికి టైం పడుతుంది, అందులో మనం మాట్లాడుకుందాం.
అసలు నేను కోల్డ్ కాఫీయే తాగను, నువ్వు మళ్ళీ క్యాప్సూన్ ఇవన్నీ అంటావు.
అరే అయితే హాట్ కాఫీ.
అంటే నా గురించి ఏమీ తెలుసుకోకుండా తెలుసుకున్నట్టు నటించి నీ ఫ్రెండ్స్ దగ్గర అన్నీ నా గురించి ఇన్ఫర్మేషన్ లాగి ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నావు అంతేనా?
చి చి చి, అట్లా ఎందుకంటే మనం ఆల్రెడీ 2 years రిలేషన్లో ఉన్నాం, అర్థమవుతుందా నీకు?
2 years of రిలేషన్షిప్లోని ఇప్పుడు మనం ఫస్ట్ ఎప్పుడు ప్రపోజ్ చేసినావు చెప్పు?
నీకు అర్థమవుతుందా నేను ఏం చెప్పాను?
ఏం చెప్తున్నావు?
2018లో ప్రపోజ్ చేశాను నేను, May 26లో, ఓకేనా?
May 26th. May 26th ఎందుకు ప్రపోజ్ చేసినావు అంటే ఫస్ట్ ప్రపోజ్ చేయాలి అని అనిపించక ముందు నువ్వు నన్ను చూసినప్పుడు ఫస్ట్ ప్రపోజ్ చేయాలి అనుకున్నావు కదా.
అంటే అప్పుడు నా బర్త్డే అప్పుడు నేను చూసాను. బేబీ ఎక్కడెక్కడికి వెళ్తుంది బేబీ, కొట్లాటకి వెళ్తుంది బేబీ.
మరి నాకు ఎవరినైనా ప్రపోజ్ చేస్తే ఇట్లనే అడుగుతాను నేను క్వశ్చన్, వాడు దెబ్బ కాదు రియాలిటీ బయటపడాలి కదా.
సరే ఇంకో సీన్ చేద్దాం. అమ్మో ఏమైంది? ఓకే ఇంకో సీన్ చేద్దాం. ఏ అమ్మో ఎక్కడికి వెళ్ళిపోతుంది, కొంచెం ఫీల్తో మాట్లాడు, ఒక ఫీల్గా ఉండు, నన్ను ప్రపోజ్ చేయి
మీరు నిజంగానే బాయ్ ఫ్రెండ్ అయితే ఫీల్తో మాట్లాడాలి.
అనుకోండి. అంటే ఇది యాక్టింగ్ అనుకోండి, ఎందుకంటే మనం యాక్టర్స్ అందరం, నువ్వు కూడా యాక్టర్ అవ్వాలనుకుంటున్నావు కాబట్టి.
సరే సరే.
So okay, scene 1 take 1 action. నేను లేట్గా వచ్చినా నన్ను తిట్టాలి.
హాయ్ కన్నా, ఎలా ఉన్నావు? నువ్వు లేట్గా వచ్చినట్టు నేనేం బాధపడట్లే. నువ్వు లేట్గా వచ్చావంటే దాని వెనకాల ఏదో రీజన్ ఉందే ఉంటుంది, నాకు తెలుసు. నువ్వు బాధపడకు, నేను తిడతాను అనుకుంటున్నావా? తిట్టను. కాఫీ ఆర్డర్ చేస్తాను నేనే బిల్ కడతా, మన ఇద్దరం తాగేసి బయటకు వెళ్దాం, సరేనా?
ప్రపోజ్ ఎక్కడ ఉంది ఇక్కడ? నాకు డౌట్, డైలాగ్ చెప్పి ఛాన్స్ ఉంది బాబా.
హ్మ్. I'm so sorry, చాలా లేట్ అయింది. ఆ!
నేను అదే చెప్తున్నా కదా కన్నా, నువ్వు లేట్ వచ్చావంటే దానికి ఏదో పర్టికులర్లీ ఆఫీస్లో నీకు వర్కర్స్ ఎవరో ఎక్కువ ఎక్స్ట్రా వర్క్ చెప్పుంటారు.
ఆ!
ఆ దిక్కుమాలిన వేస్ట్ ఫెలో మీ సారేమో వేస్ట్గా నీ మీద ఎక్కువ వర్క్ చేస్తాడని చెప్పావు కదా.
అవును.
తెలుసు, నిన్ను అర్థం చేసుకోకుండా నేను ప్రేమిస్తానా?
ఎంత బంగారం నన్ను తెలుసా? నువ్వు నన్ను లిటరల్లీ నన్ను అర్థం చేసుకుంటున్నావు అంటే ఈ కాలంలో ఇలాంటి అమ్మాయి ఎవరికి దొరకదు.
అవును తెలుసు, అందుకనే నేను కూడా నిన్ను లవ్ చేస్తుంది.
ఆ! అంటే ఈ కాలంలో ఇలాంటి అబ్బాయి, నాలాంటి అబ్బాయి దొరకడనా?
నీలాంటి అబ్బాయిలు చాలామంది దొరుకుతారు, కానీ నువ్వు దొరకవు కదా.